కుంభరాశి వారికి 6, 7, 8 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి కష్టాలు పోతాయి, అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా ఒక వార్త రాబోతుంది. ఈ వార్త వల్ల ఏంటంటే కనుక మీరు చాలా అంటే ఆనందపడిపోతారని చెప్పొచ్చు. ఈ వార్త వల్ల మీకు ఇంకా అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అలానే కాకుండా శని నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుంది. ఇన్నాళ్ళు పడ్డ కష్టం అంతా కూడా పోతుంది. కొంచెం లాభదాయకంగా ఉంటుంది, అద్భుతంగా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఏంటంటే కొన్ని మార్పులు చేర్పులు కూడా జరుగుతాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి కుంభరాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కుంభరాశి వారికండి ఎప్పుడు కూడా అండి ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తూనే ఉంటుంది. కష్టాల కోసమే పుట్టామా అన్నట్టుగా ఏంటంటే కనుక కష్టపడిపోతూ ఉంటారు. కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఎక్కడ కూడా అండి వీరేంటంటే కనుక నిరుత్సాహపడిపోవటం, గుండె ధైర్యాన్ని కోల్పోవటం ఇలాంటివి ఏం చెయ్యరు. కష్టాలకి ఏంటంటే కనుక వీరు అలవాటు పడిపోయి అంటే దృఢ సంకల్పంతో ఉంటూ ఉంటారు. ఎంత కష్టం వచ్చినా సరే దాన్ని ఎదుర్కోవాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట. కానీ కుంభరాశి వారండి నిజంగా చాలా మంచి మనసును కలిగి ఉంటారు. చాలా చాలా ఏంటంటే కనుక స్వచ్ఛమైన స్వభావం అని చెప్పొచ్చు. అంటే ఇలా మనసులో ఏదో పెట్టుకొని బయటికి ఇంకేదో ప్రవర్తించడం, మనసులో దురదృష్టం అంటే దురు ఆలోచన పెట్టుకొని బయటికి నటించడం ఇలాంటివి మాత్రం అస్సలు ఈ యొక్క కుంభరాశి వారు చేయనే చేయరండి. ఏది మనసులో అనిపిస్తుందో బయటికి అది మాట్లాడుతూ ఉంటారు. అలానే కాకుండా ప్రతి ఒక్కరిని కూడా ఏంటంటే కనుక కించపరిచి మాట్లాడటం, ఇబ్బంది పెట్టడం కాదు. వీరికి తోచినంత సహాయం వీరు చేస్తూనే ఉంటారు. అలానే కాకుండా హెల్పింగ్ నేచరు వీళ్ళు ముందుంటారు. కానీ భగవంతుడు మాత్రం వీరికి ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం ఇచ్చేసి వీరి జీవితంలో ఏంటంటే కనుక సుఖం లేకుండా చేస్తూ ఉంటాడు. ఇక శని వల్ల ఏంటంటే కనుక వీరి జీవితం ఇంకా ఇంకా అతలాకుతలమని చెప్పొచ్చు. శని వల్ల ఇబ్బందులు, అలానే కాకుండా దైవం వల్ల ఏంటంటే కనుక కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొని ఏంటంటే కనుక జీవితంలో చాలా వరకు కూడా అలసిపోయారని ఒక రకంగా చెప్పొచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు, చాలా చక్కగా ఉండబోతుంది. మీకేంటంటే కనుక శని నుంచి కొంచెం విముక్తి కలుగుతుంది. శనిదేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు. శని వల్ల ఏంటంటే కనుక మీరు వద్దనుకున్న పనులు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఆ పనుల్లో మంచి వార్తలను మీరు అందుకుంటారు. అలానే కాకుండా పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా సక్సెస్ అవుతుందండి. పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా ఏంటంటే కనుక కంప్లీట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ 3 రోజులు కూడా ఏంటంటే మీకు అదృష్టం అనేది పడుతుందని చెప్పొచ్చు. ధనానికి ధనంతో పాటు మంచి పేరు ఇంకా సంపాదించుకుంటారు. కుంభరాశి వారికి నార్మల్గా ఏంటంటే కనుక హెల్పింగ్ నేచరు, అలానే కాకుండా సహాయం చేసే వాళ్ళని మంచి పేరుంది. అలానే సంఘంలో గౌరవము, ప్రతిష్టత, ఇలా పేరు ఇవన్నీ కూడా ఉన్నాయి. కొంతమంది ఏంటంటే కనుక దాన్ని చెడగొట్టాలి, దాన్ని ఏంటంటే కనుక అసలు మీకు పేరు రావటం కొంతమందికి అయితే అసలు ఇష్టమే ఉండదనమాట. అది ఫ్రెండ్స్ సర్కిల్లో, బంధువు సర్కిల్లో కూడా ఉందన్నమాట. కాబట్టి ఏంటంటే మీకు మంచి పేరు రావటం వాళ్ళకి ఏంటంటే కనుక జీర్ణించుకోలేకపోతున్నారు. వీరికి ఎందుకు ఇంత పేరు, ఇన్ని కష్టాలు ఉన్నప్పుడు కూడా ఇంత పేరు అవసరమా, వీళ్ళని ఎలాగైనా సరే అంటే ఇలా చెడగొడతాము, ఈ పేరుని చెడగొట్టేసి వీరిని కొంచెం ఇబ్బంది పెడతాము అన్నట్టుగా కొంతమంది ఏంటంటే కాసుకొని ఉన్నారండి. వీళ్ళ వల్ల ఏంటంటే కొంచెం మీరు ఇబ్బంది పడ్డారు, సఫర్ అయ్యారు, ఇంకా సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని హేట్ చేసే వాళ్ళని ఎప్పుడు కూడా మీరు దూరం పెట్టండి. అంటే మీ ముందు హేట్ చేయరు, మీ వెనక హేట్ చేస్తారు. కానీ ఆ వ్యక్తులు ఎవరో మీకు తెలిసి ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళని దూరం పెడితేనే మీకు మంచిది. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఈ 3 రోజులు కూడా అండి ఒక ద్రోహి, అంటే ద్రోహి అని మనం అనలేం, కానీ ఈ వ్యక్తి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ కుంభరాశి వారికి అంటే చాలా ఇబ్బంది కలిగించాలని చూస్తున్నారనమాట. ఎక్కడ కూడా ఏంటంటే కనుక రూపాయి పుట్టకుండా చేయాలి, ఇబ్బంది పెట్టాలి. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇతను మీ యొక్క శత్రువు అని చెప్పొచ్చు. ఈ శత్రువు ఏంటంటే కనుక మిత్రువుగా మారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ వ్యక్తితో మీరు కొంచెం దూరంగా ఉండండి. ఒక రకంగా చూసుకున్నట్టయితే ఈ వ్యక్తి ఏంటంటే కనుకనండి కుంభరాశి వారికి అంటే మీ పేరు కలవారు కూడా కావచ్చు, లేదంటే ఇతరులు అంటే నార్మల్గా ఆర్ అనే అక్షరంతో మొదలయ్యే అంటే వ్యక్తి పేరు కూడా కావచ్చు. కాబట్టి వీరితో కొంచెం దూరంగా ఉండండి. ఆర్ అక్షరం అంటే కనుక ఇక్కడ ఆడ మొగ అండి, అంటే స్త్రీ పురుషులు ఇద్దరు వస్తారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. ఇక ఈ కుంభరాశి పరంగా చూసుకున్నట్టయితే భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు, ప్రతి సమస్య కూడా తీర్చబోతున్నాడు, ప్రతిదీ కూడా మీకు సక్సెస్ అయ్యేలాగా చేస్తున్నాడు. ముఖ్యంగా శని మీ యొక్క జీవితంలో నుంచి కొంచెం తొలగే అవకాశం ఉంటుంది. దానివల్ల మంచి ప్రయోజనం మీకు కలుగుతుందన్నమాట. కొంచెం సుఖ సంతోషాలతో పాటు మీరేంటంటే కనుక మీ ఎదుగుదలను చూడగలుగుతారు. కష్టం అనేది కొంచెం తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ పని ఒత్తిడి పెరుగుతుందండి. ఇక్కడ పని అనేది పెరుగుతుందన్నమాట. పని భారం ఎక్కువగా కనిపిస్తుంది. పని వల్ల ఏంటంటే కనుక మీకు కొంచెం అంటే తెలియకుండానే కోపం వస్తుందన్నమాట. నార్మల్గా ఈ యొక్క కుంభరాశి వారండి ఎప్పుడు కూడా కూల్గా ఉంటూ ఉంటారు. మొహంపై చిరునవ్వు ఉంటూ ఉంటుంది. ఎంత అంటే అలసిపోయినా, ఎంత పనున్నా, పని లేకపోయినా, నష్టాలున్నా, కష్టాలున్నా ఏంటంటే కనుక బయటికి కూల్గా కనిపిస్తూ ఉంటారు. చాలా వరకు కూడా స్మైల్ చేస్తూ ఉంటారు. చూడటానికి ఏంటంటే కనుక ఏ కష్టం లేదు, ఏ బాధ లేదు, బిందాజ్ అన్నట్టుగా ఉంటూ ఉంటారు కొంతమంది. కానీ మనం వాళ్ళను గనక గమనించినట్టయితే, వారితో స్నేహం చేసుకుని వారి గురించి తెలుసుకున్నట్టయితే వారికి అన్ని కష్టాలే ఉంటూ ఉంటాయన్నమాట. అలా ఈ కుంభరాశి వారు గడుపుతూ ఉంటారని చెప్పొచ్చు. కానీ పైకి చూడటానికి చాలా చక్కగా ఉంటారు. లోన ఏంటంటే కనుక అన్ని కష్టాలే అలా ఉంటూ ఉంటుంది కుంభరాశి వారికి. ఈ 3 రోజులు కూడా కొంచెం బాగుండబోతుంది. అలానే కాకుండా మీరు గుర్తుపెట్టుకోండి, వీలుంటే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఇలా నల్ల నువ్వులు ఉంటాయి కదండి, మనం ఎప్పుడు చెప్పుకుంటాం. ఇంకా శని మీ జీవితంలో నుంచి సగానికి సగం వెళ్ళిపోయినట్టే, శనిని ఏంటంటే కనుక గుడ్ బై చెప్పినట్టే అనమాట. కాకపోతే ఏంటంటే కనుక శని వల్ల అప్పుడప్పుడు మీకు కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. ఆ శని వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది వల్ల కొన్ని ప్రయాణాలు కావచ్చు, ముఖ్యమైన పనులు కావచ్చు, వాయిదా పడతాయి. కానీ అది మీకేంటంటే కనుక ఇప్పుడైతే కాదు, ఈ నెల తర్వాత జరిగే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఈ నెలలో ఏంటంటే శని నుంచి కొంచెం విముక్తి కలుగుతుందన్నమాట. ఇంకా ఈ యొక్క నల్ల నువ్వులను ఏంటంటే కనుక దానం చేయండి. వీలుంటే నల్ల నువ్వులను దానం చేయటం వల్ల చాలా మంచిదండి. నల్ల నువ్వులు ఎవరైతే దానం చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక శని అనుగ్రహం ఖచ్చితంగా కలిగి శని మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది నల్ల నువ్వుల పరిహారం. కాబట్టి వీలుని బట్టి మీరు ఇంతే చేయండి అంతే చేయండి అని కాదు, మీకు తోచినన్ని చేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత 6వ తేదీ మనం చూసుకున్నట్టయితే 6వ తేదీ కుంభరాశి వారికి బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఏ పని చేసినా కానీ బాగుంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కనుక ఒక వార్త అందుతుందని చెప్పాం కదా. ఈ వార్త అంటే ఏమీ లేదండి, ఒక శుభవార్త. శుభవార్త అంటే ఏంటంటే కనుక ఎవరికైతే వివాహం జరగలేదో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇప్పుడు వివాహం అంటే యోగాలు సిద్ధిస్తున్నాయన్నమాట. ఖచ్చితంగా ఈ కుంభరాశిలో ఉండే వాళ్లకు వివాహం జరగక ఇబ్బంది పడిపోతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఇప్పుడు వివాహ గడియలు నడుస్తున్నాయి, వివాహం జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇది చాలా పెద్ద వార్త అని చెప్పొచ్చు. అంటే కొంతమందికి కాకపోవచ్చు, కానీ కొంతమందికి మాత్రం చాలా పెద్ద వార్త అనమాట. ఇది మీకు ఖచ్చితంగా సిద్ధిస్తుంది.
అంటే కన్ఫామ్ అయిపోతుంది ఇక మ్యారేజ్ అనేసి. అలా మీకు ఏంటంటే ఈ యొక్క కోరిక కావచ్చు, లేదంటే ఈ యొక్క శుభవార్త మీ చెవిన పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. 6వ తేదీన ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అండి ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ప్రతి పనిలో లాభం ఉంటుంది. మంచి అంటే లాభాన్ని పొందే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా బాగా కలిసి వస్తుంది. ప్రతి పని కూడా ఏంటంటే 1కి 2 సార్లు ఆలోచించి చేసుకుంటారు. పనులలో కొంచెం ఏంటంటే ప్రెషర్ పెరుగుతుంది. పని వల్ల ఏంటంటే మీకు కొంచెం అండి బరువు బాధ్యతలు కూడా పెరుగుతాయి. అలానే కాకుండా విద్యార్థుల పరంగా, వృత్తుల పరంగా, వ్యాపార పరంగా, అంటే రియల్ ఎస్టేట్ రంగాల పరంగా, అన్నిట్ల పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. భార్యాభర్తల పరంగా కూడా ఏంటంటే కనుక అంటే ప్రేమ అనురాగాలు అంటే మీకు ప్రేమ అనురాగాలతో పాటు కొంచెం ఏంటంటే కనుకనండి చక్కగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ప్రేమికుల పరంగా కూడా ప్రేమ బలపడుతుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. ప్రతి విషయంలో కూడా ఏంటంటే కనుక 1కి 2 సార్లు ఆలోచించేసి మీరు పనిని మొదలు పెట్టడం, ఆ పనిని కంప్లీట్ చేయడం చూస్తారు. ఈ రోజంతా కూడా కొంచెం బిజీగా ఉంటారు. అలానే కాకుండా 3 గంటల తర్వాత ఏంటంటే కనుక కొంచెం తెలియకుండా మీకు చిన్నపాటి అనారోగ్యం అంటే కనుక ఒక కాలు నొప్పి, ఒక కడుపు నొప్పి ఇలా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది కొంచెం ఏంటంటే కనుక మీకు అంటే ఎక్కువగా ఆలోచించి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక 7వ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే ఈరోజు మనకు 7వ తేదీ శుక్రవారం ఉంది, గుర్తుపెట్టుకోండి. వీలుంటే దైవారాధన చెయ్యండి, లక్ష్మీదేవికి దీపం పెట్టండి, ఇంకా అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది, సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం వస్తుంది. ఈ రోజు మీకు డబ్బు చేతికి అందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా బాగానే ఉంటుంది. మధ్య మధ్యలో చిన్న చిన్న అప్ డౌన్ ఉన్నాయండి. అంటే కొంచెం అటు ఇటుగా అంటే నష్టాలు కష్టాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ కొంచెం లాభదాయకంగానే ఉంటుంది. వృత్తుల్లో బాగా రాణించగలుగుతారు. అంటే ఇలా బిజినెస్ చేసే వాళ్ళకైతే మంచి లాభం అయితే కనిపిస్తుంది. ఇక మిగతా అన్ని రంగాల వారికి కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదనమాట. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయండి. ఇదైతే అందరికి కాదు, కొద్దిపాటి అంటే మందికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయి. చిన్న చిన్నవి ఏంటంటే కనుక విభేదాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వాటిని మీరు ఏంటంటే కనుక ఇగ్నోర్ చేస్తారని చెప్పొచ్చు. మిగతాది చూసుకుంటే బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. చాలా చక్కగా కలిసి వస్తుంది. అంటే కలిసి వస్తుందంటే కనుక అంత చక్కగా కలిసి వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుందని కాదండి. చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని ఏంటంటే కనుక మీరు అధికంగా పట్టించుకోరు, అవి కూడా అంత ఇంపార్టెంట్ అయితే కావన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా 5వ తేదీ అంటే మనం చూసుకున్నట్టయితే 6వ తేదీ, 7వ తేదీ, 8వ తేదీ కూడా బాగానే ఉంటుంది. 8వ తేదీ కూడా బాగానే కలిసి వస్తుంది. శనివారం కాబట్టి ఈ రోజు మనం చెప్పాం కదా, నువ్వులని దానం చేసుకోండి. అలా చేస్తే ఇంకా మంచిది. మీరు మిగతా రోజుల కంటే కూడా శనివారం పూట నువ్వులను దానం చేస్తే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్ని చూస్తారు. ఆ సక్సెస్ని చూసి ఆశ్చర్యపోతారు. ఈ రోజు ఏంటంటే కనుక బంధువర్గంలో అంటే మీరు విందు వినోదాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తారు, అంటే దైవారాధన చేస్తారు, పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. అలానే ఏంటంటే కనుక చిన్న చిన్న ఫంక్షన్స్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అలానే కాకుండా సకాలంలో పనులు పూర్తి చేసుకుంటారు. కొంచెం ఏంటంటే కనుక రెస్ట్ తీసుకునే అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. బంధువర్గం నుంచి మంచి ఆదరణ, అభిమానం లభిస్తుంది. అలానే కాకుండా పేరు ప్రతిష్టత పెరిగే అవకాశం ఉంటుంది. ప్రతిదీ కూడా 1కి 2 సార్లు ఆలోచించి పనిని మొదలు పెట్టడం, ఏదైనా చేస్తే ఆలోచించి మాట్లాడడం చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే నష్టాలు అయితే ఉండవు, లాభాలు అంటే ఉంటాయి. అలానే ఏంటంటే కనుక మీకు ఇక్కడ మీ అన్న వాళ్ళు మిమ్మల్ని కొంచెం ఏంటంటే కనుక ఇబ్బందికి గురి చేసే అవకాశం అయితే ఉంటుంది. అందుకే మీరు బాగున్నారా అంటే బాగున్నాము అంతే. మీరేంటంటే కనుక మీ గురించి ఏదైనా చెప్పారనుకోండి, దానికి నాలుగు జోడించి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అది చూసుకోండి. ఇది శనివారం జరిగే అవకాశం అంటే మనం చూసుకున్నట్టయితే 8వ తేదీ జరిగే అవకాశం అయితే ఉంటుంది. మిగతాదంతా కూడా బాగానే ఉంటుందండి. ఇబ్బందులు అనేవి చిన్న చిన్నవి, అవి మీకు ఏం పెద్ద అంటే సమస్యను ఏం తెచ్చిపెట్టవు, చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి. కానీ వాటిని మీరు అంటే ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. ఇంకా